హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రం ప్రభా. ఏ పాటి దాన్ని ప్రభా నన్ను ఇక్కడ నిలబెట్టావు నాయన. యోగ్యత లేని దాన్ని, అర్హత లేని దాన్ని, పనికిరాని దాన్ని ప్రభా. నాయన నాయనా నేను ఎందుకు పనికిరాని దాన్ని నన్ను నిలబెట్ట. నాకు మాటలు రావు, బైబిల్ పట్టుకుంటాము కూడా చేతకు రాదు తండ్రి. ఈ మైకు పట్టుకుంటాం కూడా కంగారే ప్రభా. అలాంటి దాన్ని నాకు ఇక్కడ నిలబెట్టావంటే అది కేవలం నీ కృపనైనా, నీ దయ, నీ కనికరమే తండ్రి. నాయన అలుపురాలు నా యోగ్యురాలు ప్రభా. నేను మాట్లాడుతుండగా నాకు కంగారు రాకుండా నువ్వు వాడుకో, నా నోటిని బోరగా వాడుకో తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి, ఆమేన్. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక పొలపు తోటలో నన్ను పరుండ చేసెను, శాంతికర జలమునందు నన్ను నడిపించును. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక, ఆమేన్. నేను సాక్ష్యం చెప్తున్నానండి, చిన్న సాక్ష్యం. నేనైతే దేవుడు అంటే నాకు ఎలా తెలుసుకున్నానంటే అండి, నేను 2009లో నేను గల్ఫ్ కంట్రీకి, లక్ష్మణ్ నా పేరు, 2009లో నేను గల్ఫ్ కంట్రీకి వెళ్ళానండి. నాకైతే ఒక చదువు కానీ ఏమీ కూడా నాకు అసలు తెలియదండి. తెలియనప్పటికీ నేను సిద్ధపడి వెళ్ళాను. తండ్రి నాకు ప్రార్థన కూడా అప్పుడు పెద్ద రాదండి. నేను దేవుణ్ణి అయితే పెద్ద నమ్ముకోలేదండి. నేను ఒకటి అనుకున్నాను, నేను వెళ్తున్నా కాబట్టి అంతా నువ్వే చూసుకోవాలి తండ్రి అని ఓ బైబిల్ అట్టుకుని 2 జతల బట్టలు అట్టుకుని నేను వెళ్ళిపోయానండి. వెళ్ళానే కానీ నాకు అక్కడ అయోమయం స్థితిలో నేను ఉన్నానండి. వాళ్ళ మాట అంటే రాదు, నా మాట అంటే వాళ్ళకి తెలదు, ఏమీ తెలీదు. ఏటంటే బుర్ర నాకు వెళ్ళిన ఒక 4 రోజులు దాకా బుర్ర చెదిరిపోయిందండి. అలాగ ఏడుతూ అలాగే ఉండేదాన్ని. అన్నం తినబుద్ధి వేసేది కాదు, ఏమీ చేయబుద్ధి వేసేది కాదు. నన్ను తీసుకెళ్ళిన ఆవిడ ఇటు కూడా నన్ను వెళ్ళనిచ్చేవారు కాదండి వాళ్ళు. ఆవిడైతే అన్యజనులే, వెళ్ళనిచ్చేవారు కాదు. ఏటినైనా నేను ఇలా వచ్చేసాను, పిల్లల్ని అందరినీ వదిలేసి వచ్చేసాను, ఈ అయోమయం స్థితిలో ఉన్నాను, నేను ఇంటికి వెళ్తానా లేదా, అసలు నేను ఇక్కడే అన్న అయిపోతానా, వీళ్ళేమో ఏటో నాకు తెలుస్తలేదు, ఏమో చూస్తే నాకు కంగారు వచ్చేస్తుంది అని నా మనసులో అనుకునేదాన్ని. కానండి నేను దేవుడికి కూడా ప్రార్థన చేసుకునేదాన్ని కాదు. అయితే నేను ఒక అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయిది భీమారం, ఆ మేరీ అని. ఆ అమ్మాయి దేవుడిని నమ్ముకున్న అమ్మాయి. ఆ అమ్మాయిని మాత్రం నా దగ్గరికి అప్పుడప్పుడు రానిచ్చేవారు. ఆ అమ్మాయితో చెప్పాను, మేరీ నాకు ఏటో కంగారు వచ్చేస్తుంది, నాకు ఉండబుద్ధి అవుతలేదు, వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఇంటికాడ చూస్తే సమస్యలు ఉన్నాయి, నాకేమో వీళ్ళు చూస్తుంటే భయం వేస్తుంది, వీళ్ళు ఏం చెప్తున్నారు నాకు ఏ తలకి ఎక్కుతలేదు, నేను ఏం చెప్పినా వీళ్ళకి అర్థం అవుతలేదు, నన్నేమో ఆవిడ దగ్గరికి వెళ్ళనిత్తలేదు, ఎలాగా ఏటి అంటే, నువ్వేమి చెయ్యొద్దు, నువ్వేమి కంగారు పడొద్దు, నన్ను కూడా నీ దగ్గరికి రానివ్వరేళ్ళు, అంత కాబట్టి నువ్వు ప్రార్థన చేసుకో, దేవుణ్ణి అడుగు, తండ్రి నేను హృదయం వాళ్ళ హృదయం నువ్వు మార్చు, నాకు వాళ్ళ మాట అర్థమయ్యేలాగా నాకు చేయి తండ్రి, నా మాట వాళ్ళ మాటని, నా మాట వాళ్ళకి అర్థమై వాళ్ళ మాట నాకు అర్థమయ్యేలా చేయి నాయనా, అర్థం చేసుకునే మనసు నీ తండ్రి, వాళ్ళు మంచిగా చూసుకునే హృదయం ఈ తండ్రి అని దేవుణ్ణి నువ్వు ప్రార్థన చేసుకునేటప్పుడు అడిగి పడుకో. అంతేగాని నేను వచ్చి నీకు ప్రార్థన చేసి నీతో చెప్పే టైము నాకు ఉండదు, నువ్వే ఏం చేసినా నువ్వు ప్రార్థనతోటే దేవుడితోటే చెప్పు, దేవుడే ఆలకిస్తాడు నీ బాధ, దేవుడే నిన్ను తీరుస్తాడు అనేదండి. కానీ ప్రార్థన చేసుకుందామంటే వచ్చేది కాదు నాకు. ఈ బైబిల్ అట్టుకెళ్తే బైబిల్ కూడా అలా కాపాడిచ్చేవారు కాదండి అసలు. బైబిల్ చూస్తే తిట్టిది, నువ్వు ఏటది నీ దగ్గర పెట్టుకుంటున్నావు అని. అంటే నాకేమో చెప్తూ వచ్చేది కాదు. అప్పుడు నేను వాళ్ళది ఖురాణం ఉంటుంది, వాళ్ళ ఖురాణం తెచ్చి ఇది మీకెంతో మాది అంతే అని చెప్తుంటే అలా కుదరదు, నువ్వు తలకడ కట్ట పెట్టుకోద్దు, ఇంట్లో పెట్టొద్దు అందండి. అప్పుడు అన్నీ ఆ అమ్మాయితో చెప్పాను, బైబిల్ పెట్టుకోవద్దు అంటుంది మేరీ ఎలాగంటే. అప్పుడు వాళ్ళ అమ్మాయితో చెప్పిందండి, ఆవిడ టీచరు, వాళ్ళు ఇలాగని అంటుందంటే మీ అమ్మ అంటే ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ అమ్మతో చెప్పింది, మన ఖురాణం ఎంతో వాళ్ళ బైబిల్ అంతే, మన దేవుడు వాళ్ళ దేవుడు ఒకటే, కానీ ఏరు కొద్దా కానీ ఆ ఖురాణం ఒకటే, నువ్వు అవి పెట్టుకొని వాళ్ళ దేవుడు వాళ్ళని తెచ్చుకున్నారో కూడా బైబిల్ని నువ్వేం అనకన్నా కానీ ఊరుకునేది కాదండి. ఆవిడ వచ్చేటప్పుడు లోనకి తలకాడ పెట్టుకున్న బైబిల్ తీసేసి కొబ్బరిలో పెట్టేసుకునేదాన్ని, అంత భయపెట్టేసేది. అలా బైబిల్ ఒకటే కానీ అదంతా కూడా ప్రేమగా చూసేది. బైబిల్ అంటే కాపాడిచ్చేది కాదు, అసలు చూడనిచ్చేది కాదు. అయితే నేను ఏం చేసేదాన్ని అంటే అలాగే ఆవిడ వచ్చేటప్పుడు దాచేసుకునేది, కొబ్బరిలో పెట్టి తాళం వేసేసుకునేదాన్ని. అలాగే దేవుణ్ణి అడిగేదాన్ని. దేవుడు నా ప్రార్థన ఆలకిచ్చి 6 నెలలు అయ్యేటప్పటికి నాకు మొత్తం అరాబీ అంతా కూడా అక్షరం ముక్క అన్నది నాకు ఇలా చదువుతూ నా ఏమీ రాదండి. మా అమ్మ ఎప్పుడూ నన్ను స్కూల్కి ఒక్క రోజు కూడా నన్ను పంపలేదు, కష్టపడితే నా బ్రతుకు. అయ్యేటప్పటికి 6 నెలలు అయ్యేటప్పటికి వాళ్ళ అరాబీ అంతా కూడా నాకు వచ్చేసింది. 6 నెలలకి అప్పుడు ఆవిడ అనేది, సంవత్సరాలు అయినా కానీ వత్తలేదు, నువ్వు 6 నెలలు అయ్యేటప్పటికి నువ్వు ఇంచక్కా మాట్లాడేస్తున్నావు లక్ష్మి, నువ్వు వంట కూడా 3 నెలల్లో ఒక్కొక్క శుక్రవారం వస్తే 40 మంది మా పిల్లలు మనవలండి ఆవిడకి, 40 మంది కూతుళ్ళు అల్లుళ్ళు మనవలు 40 మంది వస్తే ఆవిడ వంటగదిలో రానివ్వకుండా శుభ్రంగా చేసి పెట్టేసేదాన్ని. చేసి పెడుతుంటే అలా చేస్తున్నావు నువ్వు, 6 నెలలు అయ్యేటప్పటికి అన్నీ మాకు చేసి పెడుతున్నావు అని చాలా బాగా చూసుకునేవారు, చాలా బాగా చూసుకునేవారు, చాలా ఇదిగా నన్ను ప్రేమించేవారు. కానీ దేవుణ్ణి మాత్రం నేను ప్రార్థన ఎక్కువగా చేసుకునేది కాదండి. కాకపోయేటప్పటికి అలాగే 2 సంవత్సరాలు అయిపోయింది. వచ్చాను, వచ్చి మళ్ళీ వెళ్ళాను. వెళ్ళాక ఏమైందంటే అండి, నా కాళ్ళు బలహీనత వచ్చేసినాయి. కాళ్ళు అంత ఇంత బలహీనత కాదండి, ఒక్కొక్క కాళ్ళు ఇంతంత లావు వాసిపోయింది. వచ్చేదేమో రంజాన్లో మధ్యాహ్నం 1 గంటకి వెళ్తే రాత్రి 10ంటికి దాకా వంటగది నుంచి బయటకు వస్తాక ఉండదు. కాళ్ళు ఇంతంత లావు అయిపోతే మా చెల్లి వచ్చిందండి అప్పుడు నా కోడని, సత్యవతి నా కాళ్ళు ఎలాగ అయిపోయి ఎలాగంటే అయ్యి బాబోయ్ ఇలాగ అయిపోయి ఎలా చేస్తావు ఏటందండి.
నేను ఏమీ అడగలేదండి, దేవుణ్ణి ఒకటి అడిగాను, తండ్రి నా పరిస్థితి ఇంటికాడ బాగాలేదు, నేను ఇల్లు కట్టి వచ్చాను సీతనారాయణ, ఇల్లు కట్టి వెళ్ళానండి, నా పరిస్థితి బాగాలేదు, నేను వచ్చాను, నా కాళ్ళు బలహీనత అయిపోయి కూర్చుంటే లెగలేకపోతున్నాను, లెగితే కూర్చోలేకపోతున్నాను, పడుకుంటే లెగలేకపోతున్నానండి, అంతంతలా అయిపోయి. ఐదోడికి ఏం చేశానండి, దేవుడు వచ్చేదేమో రంజాను, వీళ్ళకి చూపించానంటే కాళ్ళు ఇంటికి పంపించేస్తారు. ఇంటికి పంపించిన కాడి నుంచి నాకు ఈ సమస్యలు ఉన్నాయి, నేను ఏం చేయను తండ్రి అని అలాగే ఏడుపు అండి, కన్నీరు ప్రార్థన. అలా ఏడితే ఆ కన్నీరుకి అంత లెక్క పనగలిసిపోయేదండి. అలా ఏడిసేదాన్ని ఆ రూమ్లో పడి, లక్ష్మి ఏడిసేస్తుంది ఏదో అయిపోయిందని వాళ్ళు తలుపులు బాధేసేవారు. అవి బాధేస్తే అప్పుడు చెప్పేదాన్ని, నేను సల్లి చేసుకుంటున్నాను, సల్లిలో మేము ఏడుస్తాము, వాళ్ళ నమాదిని సల్లి అంటారు, ఆ సల్లిలో మేము ఏడుస్తాం, మీరు ఏం కంగారు పడకండి, నా దేవుడిని నేను అడుగుతున్నాను ఇంటికాడ సమస్యలకు ఉందని అని చెప్పేదాన్ని. అలాగే కాళ్ళు ఎంత లావు అయిపోయేటప్పటికి ఏం చేయాలో తెలుస్తలేదండి, చూపించలేదు వాళ్ళకి. జిల్లేడు చెట్టు ఉంటే జిల్లేడు చెట్టు కాడికి వెళ్ళి రెండు కాళ్ళకి జిల్లేడు పాలు పొడిసేసి పసుపు అంటించేసాను. పసుపు అంటించేటప్పటికి ఎరుపు వచ్చేసినాయి, కుంకుమ రంగులోకి వచ్చేసినాయి రెండు కాళ్ళును. కుంకుమ రంగులోకి వచ్చేసి ఇంకా విపరీతంగా బాధ ఎక్కువైపోయింది. రంజాన్ దొరబడిపోయింది, వంటగదిలో ఉండాలి, నిలబడలేకపోతున్నాను, చూపించలేకపోతున్నాను. తండ్రి నిన్ను అలాగే నేను స్తుతించుకుంటానే నేను చేస్తాను పని, నాకు నువ్వు శక్తిని తండ్రి, నేను సాచుకుని చెప్పుకుంటాను నాయన, నువ్వంటే నాకు తెలియదు కానీ నీలో నేను ఉంటాను ప్రభా, నువ్వు నాకు కావాలి తండ్రి, నువ్వు బలం ఇవ్వాలి ప్రభా, నా కాళ్ళు శక్తి ఇవ్వాలి తండ్రి అని ఇంకా అలాగే పొద్దున్న వంటగదిలోకి వెళ్ళి కానీ సందాల దాకా స్తుతి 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 అనుకుంటానే ఆ పని చేసేదానండి. కాళ్ళు బలహీనత అంతలా ఉన్నా కానీ ఇంట్లో వచ్చేటప్పుడు కొంత బలహీనత అయ్యేదాన్ని, కానీ ఆ పని అంతలా కాళ్ళతోటి కూడా అలాగే చేసేదాన్ని. ఆ స్తుతించుకుంటానే, ఆ పాటలు పాడుకుంటానే, వచ్చి రాని పాటలే, వచ్చి రాని స్తుతే. వాళ్ళ కోళ్ళు వచ్చి అనేది వంటగదిలోకి నువ్వేటో సొనుక్కుంటున్నావు నోట్లోని, నువ్వేదో తిడుతున్నావు మమ్మల్ని అని అనేదండి. నేను అన్నాను, మిమ్మల్ని ఏం తిడతాం కాదు, మీ దేవుణ్ణి మీరు సఫరిల్లా సఫరిల్లా అంటారు, మా దేవుణ్ణి మేము స్తుతి స్తుతి అంటాము అదే అని అర్థమయ్యేలా చెప్పేదానండి. అదా మీ దేవునికి సల్లి చేసుకుంటున్నాను సల్లి చేసుకుంటున్నాను అని అన్నానండి. అన్నాకని పడుకున్నానండి. కాళ్ళు చాలా బలహీనత అయిపోయింది. రాత్రి 11 అయిపోయింది. వంటగది నుంచి వచ్చేటప్పటికి ఏడుస్తా పడుకున్నాను. ఇంట్లో సమస్యలు ఇలాగ ఉన్నాయి తండ్రి, వీళ్ళు చూపిస్తే పంపించేస్తారు, నేనేమో ఇలాగున్నాను, పొద్దున్న లేస్తున్నానంటే అది నీ కృపను బట్టి నేను లేగుతున్నాను, రాత్రి అంత మాట ఎంతో బలహీనతగా ఉంటుంది, ఏం చేయను తండ్రి అని అలా ఏడుస్తా పడుకున్నానండి. 12 అయిపోయింది, ఏడుతున్నాను. ఏడుస్తా అలాగ ప్రార్థన చేసుకుని, ప్రార్థన మొక్కళ్ళు వేసి చెత్త కూడా నా దగ్గర లేదండి. అది ఏం చేసినా నించునే మొక్కళ్ళు వేయలేకపోయేదాన్ని, మొక్కళ్ళు వేసి ప్రార్థన కూడా చేసుకోలేకపోయేదాన్ని. ఐదోడికి ఏడుస్తా పడుకుండేని.
దేవుడు ఒక కొండలో మయ్యా నుంచి ఇలా రెండు చేతులు సాపుకుని సింగు వస్త్రం, ఇలా సింగు వస్త్రం ఉంది ఇలాగా తెల్ల సింగు వస్త్రం, రెండు చేతులు సాపుకుంటే ఇలా సాపుకుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాడు అండి. తుళ్ళుబడి లేసిపోయాను. లేచిపోయి అప్పుడు మా అమ్మాయికి ఫోన్ చేశాను, మేరీ అన్న అమ్మాయికి. మేరీ ఇలా పడుకున్నాను నేను, నాకు ఇలాగ ఏదో దర్శనం వచ్చిందంటే దేవుడు నువ్వు ఏడిసావు కదా, నీ ప్రార్థన ఆలకించి ఆ దేవుడు నీకు కాపాడ్డాడు. తెల్లారేటప్పటికి అంత బలహీనత నా కాళ్ళు కూడా, ఇంత బాధ కూడా నాకు లేదండి, ఇంత బాధ కూడా లేదు. వాపు ఉంది కానీ బాధ లేదు. తీసివేసేసాడు దేవుడు. తీసివేసి దేవుడు నన్ను 11 సంవత్సరాలు నేను చేశానంటే ఆయన కృపను బట్టి నేను నిత్యము కూడా ఆయన స్తుతించుకుంటూ, వంటగదిలో ఫోన్ ఉండేది కాదండి, ఫోన్ ఒకళ్ళు కొనమని ఫోన్ అట్టుకుంటాం కూడా నాకు తెలిసేది కాదు. ఒకళ్ళ మెమొరీ ఇమ్మని ఆ మెమొరీలో యేసుప్రభు పాటలు పెట్టుకుని అవి వాళ్ళకెత్తా వంట చేసేదాన్ని. మళ్ళీ ఆ ఫోన్ అయిపోయాక మళ్ళీ పెద్ద ఫోన్ కొనిపించుకుని జాన్వస్లీ గారని వైజాగ్ గాజువాకండి, ఆయన వాక్యాలు వచ్చి ఆయన వాక్యం వాళ్ళకెత్తా వంట కానీ టిఫిన్ కానీ వేసేటప్పుడు ఏ పనిలో ఉన్నా అదే ఇంకా ప్రార్థనే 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 ప్రార్థనలోనే ఉండేదాన్ని. ప్రార్థనలో ఉంటుండగా ఉంటుండగా ఇక్కడ మా ఇండియాలోని ఒక అతను పొడుసు కుర్రోడే చచ్చిపోయాడని కబురు వచ్చిందండి. కబురు వచ్చాకనే నాకు భయం పట్టుకుంది. భయం పట్టుకుని నిద్రడతలేదు, భయం గుండెలో దుడుకు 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 కింద ఉంది. ఒక దాన్నే పడుకోవాలి. మా చెల్లి సుత్తే లేదు, ఇంకో ఊరు తీసుకెళ్ళిపోయారు. కంగారు కింద ఉంది. ఏటని తండ్రి నాకు నిద్ర అడతలేదు నాయన, నేను ఏం చేయను తండ్రి, నాకు సుత్తే భయం వేసేస్తుంది, వాళ్ళ దగ్గర పడుకుంటాక మనం వెళ్ళం ఏడు తండ్రి అని అలాగే పడుకున్నానండి. పెద్ద నీళ్ళ ట్యాంక్ ఉంది. నీళ్ళ ట్యాంక్ మీద ఒక పచ్చి, పెద్ద పచ్చి, పెద్ద పెద్ద రెక్కలతోటి అలాగా కూర్చుని ఉందండి. కూర్చొని ఉన్నాకనే కళ్ళు తెరిచి చూసేటప్పటికి నాకు ఏదోలాగా తెల్లగానే ఆ పక్షి కాపాడుతుంది. అయ్యేటప్పటికి భయం వేసిందండి. భయం వేసి ఏటని మళ్ళీ ఇంకా నాకు నిద్ర రావట్లేదు. పట్టపోయేటప్పటికప్పుడు నేనే మళ్ళీ మా చెల్లికి ఫోన్ చేశానండి. సత్యవతి ఇలా నాకు నిద్ర ఆడతలేదే, నువ్వు ఉంటే నీ దగ్గరకు వచ్చేది, నువ్వు భయం కింద దుడుకు కింద ఉంది అంటే, ఇలా ట్యాంక్ మీద ఉంది బాబు పెద్ద పక్షి ఏటో కానీ ఆ పక్షి ఈ కొవ్వురత్తం ఏంటి, నాకు ఆ పక్షి కాపాడతాం ఏంటి, నాకు దుడుకు కింద ఉందంటే అది పక్షి కాదే బాబు, దేవదూతది, దేవదూత నువ్వు భయం అన్నావు కదా, దేవుడు నీకు కాపలా పెట్టాడు, నువ్వు కంగారు పడకు అని ఆ రేత్రి మీదే ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే దేవదూత నీకు కాపలా పెట్టాడు దేవుడు, నువ్వు కానీ అపనమ్మకంగానే ఉంటున్నావు, ఇంకా దేవుళ్ళు నువ్వు ఇంకా రాలేదు, కానీ దేవుడు నీకు దర్శనం ఇస్తున్నాడు, మాకు అంత ప్రార్థనలు ఉన్నా కూడా మాకు దర్శనాలు రావు, నీకు అంత మాట దర్శనాలు వస్తాయే బాబు అని మా చెల్లి అందండి. కానీ దేవుళ్ళో మాత్రం నేను అప్పటి నుంచి కూడా నేను ఏ పని చేసినా, నేను ఎక్కడైనా సరే అండి, అక్కడైనా సరే, ఓ నడక నడిచినా, ఓ గిన్నెలు తోమినా, ఏం చేసినా వచ్చి రాని పాటలు పాడుకుంటానే ఉంటాను. ఆ స్తుతి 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 అని చెప్పుకుంటానే ఉంటాను. నా పిల్లలకు కూడా అదే చెప్తాను, మీరు ఏ పని చేసినా ఆయన స్తుతించండి, నోట్లో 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 స్తుతించుకోండి, ఆయన ఏమి మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. వచ్చిన ఈ సమస్యలు ఏం చేస్తాము? వచ్చేమండి, 2001లో వచ్చాను. 2022లో నాకు తీరని దుఃఖం నా కుటుంబంలో వచ్చింది. వచ్చి నేను ఎంతగానో కుంగిపోయాను. ఆయనకే తెలుసు, నాకే తెలుసు. మోకరించి ప్రార్థన కూడా సంవత్సరం చేసుకోలేదండి నేను. ఇలా మోకరించేటప్పటికి ప్రార్థన వచ్చేది కాదు, దుఃఖమే దుఃఖమే. తెల్లారి గట్ల 3 గంటలు లేచి ప్రార్థన చేసాను. ఆ ప్రార్థన మానేశాను. మధ్యాహ్నం చేసుకునే దాన్ని మానేశాను. టిఫిన్ తినేటప్పుడు చేసుకునే దాన్ని మానేశాను. ఏ ప్రార్థన కూడా నేను చేసుకోలేకపోతున్నానండి. నాకు ఆ దుఃఖమే నాకు వచ్చి తీరని లోటు వచ్చింది. ఏంటంటే నాకు కుటుంబంలోని బాధ. ఇప్పుడు కూడా ప్రార్థనలో నేను ఉండలేకపోతున్నానండి. ఎంత ప్రార్థన చేసుకునేదాన్ని, పాటలు పాడుకునేదాన్ని, దేవుని స్తుతించేదాన్ని, అన్నీ మానేశానండి. కానీ తండ్రి ఏదేమైనా నీ చిత్తమే నాయన. ఈ కుటుంబంలో ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ప్రభా. నాయన కీడు వెనకాల మేలు దాసించానన్నావు ప్రభా, ఏదైనా నీ చిత్తమే. కానీ నేను స్తుతించలేకపోతున్నాను నాయన, నీ పాటలు పాడలేకపోతున్నాను తండ్రి. ఆ ధైర్యం నాకు కొత్త లేదు ప్రభా. నేను ఏం చేయను నాయన. తెల్లారగట్ల ప్రార్థన మానేశాను, ప్రతి ప్రార్థన కూడా మానేశాను తండ్రి. నువ్వు 11 సంవత్సరాలు అక్కడ ఉన్నానంటే నువ్వు ఎంతగానో నన్ను కాసావు, కాపాడ్డావు తండ్రి. నన్ను ఎంతగానో క్షేమకరంగా నా బిడ్డల్లో చేర్చావు. కరోనాలో ఇంట్లో అందరికీ కరోనా వచ్చినప్పటికీ నాయన నన్ను ఎంతగానో ఇక్కడికి నడిపించావు. కానీ నేను ఇంటికి వచ్చాక నేను ఈ సమస్య నాకు వచ్చింది కుటుంబంలో. అదేమైనా నీ చిత్తం తండ్రి. నేనైతే పాటలు పాడలేకపోతున్నాను, స్తుతించలేకపోతున్నాను. నువ్వు ధైర్యం ఇచ్చి నాకు ఆ పాటలు పాడి శక్తి ఇస్తే, నాకు ఆ ధైర్యం ఇస్తే నేను పాడగలను తండ్రి అని అడిగినప్పటికీ ఇప్పుడు 6 నెలలు బట్టి నేను తెల్లారగట్టలు లేచి ప్రార్థన చేసుకుంటున్నానండి. పాటలు కూడా నేను వెళ్ళి వచ్చేటప్పుడు, పని చేసేటప్పుడు, ఏ పనిలో ఉన్నా కనీసం నేను బాత్రూంలోకి వెళ్ళినప్పుడు కూడా ఆయన పాటలు నోటి పాట వస్తానే ఉంటుందండి నాకు. ఆయన మాత్రం నేను మరవలేదు, కానీ ఆయన నడవలేదు. ఆ కుటుంబంలో నాకు ఎందుకు వచ్చిందో సమస్య ఆయనకే తెలియాలి. మేమేమి చేయలేము, ఆయన మీద నిందేస్తాక మేము ఏ పాటి వాళ్ళం కూడా కాదండి. అది ఆయన్ని కొన్నాళ్ళు అనుకున్నాను, తండ్రి నేను ఎంతగా నేను ప్రార్థించుకున్నాను, ఎంతగా నేను స్తుతిస్తున్నాను, ఏ టైంలో నేను స్తుతించుకుంటున్నాను తండ్రి, నువ్వు ఎందుకెట్టు నా కుటుంబంలో ఏ శోధనని ఏడిసాను అని ఏడ్చినప్పటికీ మళ్ళీ అన్నాను, తండ్రి నిన్ను నిందిస్తాక నేను ఏ పాటి దాన్ని ప్రభువా నాయన, ఏదేమైనా నీ చిత్తమే ప్రభువా, ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ప్రభువా అని మళ్ళీ నా తప్పు నేనే ఒప్పుకొని నేను మళ్ళీ నా కుటుంబం నేను ప్రార్థించుకుంటాం, స్తుతించుకుంటాం, పాటలు పాడుకుంటాం. పాటలు అంటే నాకు బాగా రావు కానండి, వచ్చి రాని పాటలే అలాగా నా నోటికొచ్చిన పాటే నేను పాడుకుంటాను, నా నోటికొచ్చిన స్తుతి నేను చెప్పుకుంటాను. అలాగే ఇప్పుడు వరకు కూడా నన్ను కుటుంబాలు శోధన అంటే వచ్చింది, ఎంతగానో కాతున్నాడండి దేవుడు. 11 సంవత్సరాలు అక్కడ ఉన్నానంటే వాళ్ళ మయ్యాన్ని ఎంత బాగానో నన్ను చూసేవారు, బిడ్డలాగా నన్ను చూసేవారు. వాళ్ళ కుటుంబంలో మాట వచ్చేదాకా కొంత బాధ పెట్టారు, కానీ మాట వచ్చాక నేను చెప్పినట్టు వాళ్ళకి ఇచ్చేవారు. వాళ్ళు నన్ను ఎంతగానో బిడ్డ కింద వాళ్ళ కూతురేటి మనవలేటి ఎంతో హింసిస్తారు. అక్కడ హింసించినప్పుడు ఆ హింస ఏమీ లేకుండా ఎంత నాకు ఏదన్నా బలహీనత వచ్చేటప్పటికి ఈగలా కాలిపోయి తీసుకెళ్ళి అంత ఇదిగా నన్ను చూశారు. నన్ను దేవుణ్ణి అప్పుడే తెలుసుకున్నానండి నేను. ఆ వాక్యాలు నా పిల్లని తీసుకుని కూడా నేను ఆ వాక్యాలు శ్యామ్ కుమార్ గారి ఆలకించాను. ఆయన చనిపోయాడు కరోనాలోని. నా పిల్లని తీసుకుని కూడా నేను వైజాగ్ వెళ్ళానండి ఆయన దగ్గరికి. ఆయన వాక్యం ద్వారాగానే నేను బలపడ్డాను, ఆ వాక్యం ద్వారాగానే నేను ఆయన తెలుసుకున్నాను. ఆయన వాక్యం నేను ఏదన్నా ఈ కుటుంబంలో ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చి సమస్య అని పిల్లలు ఫోన్ చేస్తే ఆ వాక్యం అయాల ఆ వాక్యమే నేను దేనికైతే బాధపడుతున్నానో ఆ వాక్యమే నాకు వచ్చేదండి. అయాల ఆ వాక్యమే వచ్చింది. తండ్రి నీ వాక్యం ద్వారా నాకు ధైర్యం ఇస్తున్నావా, నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడుతున్నావా అనుకునేదాన్ని అండి. ఆ వాక్యమే నన్ను బ్రతికించింది అక్కడ, ఆ వాక్యమే నన్ను ఊపిరి పోసింది అక్కడ, ఆ వాక్యమే నాకు ఇక్కడ చేర్చింది. నన్ను దేవుడే నన్ను ఎంతగానో కాశాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఈ పాస్టర్ గారికి, పాస్టర్ గారికి అందరికీ వందనాలు.